So hello friends, నమస్తే, welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్ అనమాట. సో ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏం లేదు. Married or unmarried, no contact or separation, long distance, wife and husband videos ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నేను చెప్తాను. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా సో మీరు job or career or business, me professional లైఫ్కి సంబంధించి కూడా క్వశ్చన్ అడగచ్చు, ఓకేనా? సో కొంతమందికి మనీ ఫ్లో రావట్లేదు, మనీ ఫ్లో వచ్చినా కూడా మనీ ఫ్లో డబ్బు నిలవట్లేదు అనే అనేటటువంటి సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు. దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా మీరు నన్ను అడగచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం మనం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీ క్రష్ are me వన్ సైడ్ లవ్ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో మీ క్రష్ లేదా వన్ సైడ్ లవ్ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా friends? Okay, so yes, justice card, so knight of cups, knight of wands, the fool card, ace of cups, the hierophant, the four of wands, the tower, ten, nine of nine of cups, oh sorry, three of swords, yes, eight of wands. So మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం, కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం. సో ఏంటంటే జస్టిస్, సో జస్టిస్ కార్డ్ వచ్చేసి మేజర్ ఆర్కానా.
సో ఈ రిలేషన్షిప్ అసలు ఒక ట్రూత్ఫుల్ రిలేషనా కాదా, అసలు నేను ఒక కరెక్ట్ పాత్రలోనే ఉన్నానా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అంటే ఏంటంటే ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారన్నమాట ఈ రిలేషన్షిప్కి సంబంధించి మీ పార్ట్నరు, అంటే మీ క్రష్ ఎవరైతే ఉన్నారో, మీ లవర్ ఎవరైతే ఉన్నారో, సో వీళ్ళు ఏంటంటే ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నారు. ఒక ఫెయిర్నెస్ అనేది కావాలి. అంటే ఒక అసలు ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి. సో అసలు ఈ రిలేషన్షిప్ వెనుకబడడానికి కారణం ఏంటి, ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ రాకపోవడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా తెలుసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే ఇక్కడ మీకు న్యాయం చేయాలి, ఈ రిలేషన్షిప్లో మీకు న్యాయం చేయాలి, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీనెస్ అనేది తీసుకురావాలి, ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి. అంటే జనరల్గా ఏంటంటే నేను మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, అస్సలే పట్టించుకోవట్లేదు, అంటే అసలు మీకు ఒక టైం అనేది స్పెండ్ చేయట్లేదు, ఒక పాజిటివిటీ అనేది తీసుకురావాలి, ఒక క్లారిటీ తీసుకురావాలి, ఒక ఎఫర్ట్ ఎఫర్ట్ అనేది పెట్టాలి, ఎఫర్ట్ పెట్టాలి. ఈ రిలేషన్షిప్ వెనుకబడిపోవడానికి గల కారణాలు ఏంటి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనే ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారు. సూపర్. అంటే ఒక పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు. సో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ అయినా సరే, చూసే వ్యూవర్స్ అయినా సరే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. తులారాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఈ సిచ్యువేషన్ సంబంధించి. సో ఎయిర్ ఎనర్జీ ఇది major arcana. So spiritual number వచ్చేసి లెవెన్ ఇది. చూడండి, నైట్ ఆఫ్ కప్స్. తన మనసులో మీరు ఉన్నారు అంతే, తన ఆలోచనలో మీరు ఉన్నారు. వీళ్ళు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. జనరల్గా చెప్పాలంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. ఇక్కడ చూసే పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్ సారీ ఇక్కడ మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ ఇక్కడ. సో ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. అట్లని చెప్పేసి మీ మీద ఫీలింగ్స్ లేవని ఏమీ లేదు, మీ మీద కూడా ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, కాకపోతే బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. తన డీపర్ ఎమోషన్స్లో తన మనసులో మీరు ఉన్నారు, తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలని రెడీగా ఉన్నారు, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు. డెఫినెట్గా రెడీ ఉన్నారు. అంటే నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, మిమ్మల్ని కోల్పోవాలనే ఉద్దేశం నాకు లేదు, ఒక క్రియేటివిటీ తీసుకురావాలి, ఒక రొమాన్స్ తీసుకురావాలి అని అంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే మీరు చాలా హ్యాండ్సమ్ అంటున్నారు. అంటే చూసే ఇక్కడ మీ ఒక పార్ట్నర్ అమ్మాయి అయితే మీ పా మీ పా మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ అబ్బాయి అవుతాడు. అందుకని ఇక్కడ వీళ్ళు అమ్మాయి అయితే బ్యూటిఫుల్ అనుకోండి, అబ్బాయి అయితే హ్యాండ్సమ్ అనుకోండి, చాలా చార్మింగ్గా ఉన్నారు అంటున్నారు. మిమ్మల్ని ప్రతిరోజు ఊహించుకుంటారు వీళ్ళు, తన డ్రీమ్స్లో మీరు ఉంటారు అంతే, మీ పార్ట్నర్ డ్రీమ్స్లో మీరు ఉంటారు. అది డే అయినా సరే, రాత్రి అయినా, ఏ టైంలో అయినా సరే, వాళ్ళు వర్క్ లోడర్లో ఉన్నా సరే.
మీ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు అంటే మీ ఆలోచనని ఫాలో అవుతున్నారు. మీ ఆలోచనని ఇంతకుముందు మీ మధ్య జరిగిన కన్వర్సేషన్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. సో మీరు ప్రిన్స్ ఆఫ్ చార్మింగ్ అంటున్నారు. మీకు ఒక ప్రపోజ్ చేయాలి, తన డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారు, తన మనసులో మీరు ఉన్నారు. ఖచ్చితంగా మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. నా ప్రతి ఆలోచన మీదే. అంటే మీరు ఎంత ప్రేమించారు అనేది, మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, మీరు ఎంత ప్రేమించారు, ఎంత కేర్ తీసుకున్నారు అనేది మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. అందుకే మీ పార్ట్నర్ ప్రపోజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు ఇక్కడ. చూడండి, ధైర్యం ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. పాస్ట్లో మీ పార్ట్నర్కి అంత ధైర్యం లేదండి, ధైర్యం లేదు, భయపడ్డారు. వీళ్ళు ఇప్పుడు ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. మీరంటే ఒక ప్యాషన్ ఉంది, వీళ్ళు ఒక ఎనర్జీ తెచ్చుకుంటున్నారు, తన శక్తిని అంతా కూడగట్టుకుంటున్నారు. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ మీతో చేయాలి, ఏదో ఒక అడ్వెంచర్ చేయాలి. నాలో ఇంకా భయం అనేది పోయింది, ఎవరు ఏమనుకున్నా పర్లేదు, సొసైటీ ఏమనుకున్నా పర్లేదు, రిలేషన్స్ ఏమనుకున్నా పర్లేదు, నాలో ఒక ధైర్యం అనేది తెచ్చుకుంటున్నాను, ఇంకా ఫియర్ అనేది లేదు. మీలాంటి ప్రేమను నేను ఇవ్వలేకపోయాను, కానీ ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నాను. నాలో ఒక రియలైజేషన్ వచ్చింది అంటున్నారు మీ పార్ట్నర్. సూపర్ కదా. చూడండి, the fool risk తీసుకోవాలనుకుంటున్నారు. ఇంకా మీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో రిస్క్ తీసుకోవాలి, రిలేషన్షిప్లో ఒక న్యూ బిగినింగ్ చేయాలి. ఇంతకుముందు ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించాను, నెగిటివ్గా ఆలోచించాను, ఒక క్రాస్ రోడ్స్లో ఉన్నాను, ఇప్పుడు ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాను. సో నాలో ఒక రియలైజేషన్ వచ్చింది, ఒక ఆత్మవిశ్వాసం పెరిగింది, ఒక అడ్వెంచర్ చేయాలి, ఒక పాసిబిలిటీ తీసుకురావాలి, ఒక దీనిలో ఒక ఆపర్చునిటీ అనేది మేము చూపించాలి, ఒక ప్లెజర్ ఒక ప్లెజర్ చూపించాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారు డిఫరెంట్గా. నేను మిమ్మల్ని వదులుకోను అంటున్నారండి. ఇండైరెక్ట్గా చెప్పాలంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలోనే వీళ్ళు ఉన్నారు. చూడండి, ఏస్ ఆఫ్ కప్స్. ఇక్కడ వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు. వీళ్ళు మీకు ఒక ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి, లవ్ ఆఫర్. ఒక ఒక ప్యాషన్ ఉంది, మీరు అంటే డిజైర్ ఉంది, ఒక న్యూ ఫీలింగ్స్ వస్తున్నాయి మీ మీద, చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషనల్గా ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయిపోయారు మీరు వీళ్ళకు. సో స్పిరిచువల్ అవేకనింగ్ కూడా వచ్చింది మీ పార్ట్నర్లో, ఇప్పుడు మెడిటేషన్ కూడా చేస్తున్నారు. సో మీ పార్ట్నర్ చెప్పాలంటే ఒక హైలీ ఇంట్యూటివ్ అండ్ ఇంక్లూజివ్ పర్సనే. ఒక ప్రపోజ్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని వీళ్ళు రెడీగా ఉన్నారు. వీళ్ళు ఒక పయోనీరింగ్. సో ఖచ్చితంగా వీళ్ళ అంబిషన్ ఏంటి, వీళ్ళ గోల్ ఏంటి, ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అంతే. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, నాకు ఈ కనెక్షన్ కావాలి, నేను నిన్ను వదులుకోను, నేను అస్సలు మిమ్మల్ని వదులుకునే సిచ్యువేషన్లో నేను లేను. అంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు, ఏదైనా సిచ్యువేషన్ సంబంధించి డిస్ప్యూట్స్, పరస్పరం అపార్థాలు, ఒకరికొకరు బ్లేమ్ చేసుకోవడం లాంటివి ఇవన్నీ జరగవచ్చు, ఇవన్నీ గుర్తొస్తున్నాయి మీ పార్ట్నర్కి. కాకపోతే ఈ కనెక్షన్ అయితే కావాలి ఏదేమైనా సరే. మీరు ఒక డిజర్వ్డ్ పర్సన్. ఎందుకంటే ఎన్ని గొడవలు, ఎన్ని మనస్పర్ధలు, ఎన్ని డిస్ప్యూట్స్ అయినా కూడా మీరు ఏంటనేది మీ పర్సన్కి తెలుసు. ఈ గొడవలంతటి కారణం కూడా మీ పార్ట్నరే అనే విషయం కూడా ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. సో ఈ కనెక్షన్ కావాలని అంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలంటున్నారు. The hierophant చూడండి, the hierophant major arcana. ట్రెడిషనల్గా మిమ్మల్ని ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ ఉందండి ఖచ్చితంగా. సో ఇది వచ్చేసి ఒక ఎర్త్ సైన్, ఇది major arcana, spiritual number five ఇది. సో వీళ్ళు ఏంటంటే ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి. సో మీ పార్ట్నర్ ఇప్పుడు ఏమంటున్నారంటే నన్ను క్షమించమని అడుగుతున్నారు. నిజంగా లిటరల్గా చెప్పాలంటే నన్ను క్షమిస్తావా అని అడుగుతున్నారు. మీ దగ్గరికి వస్తే నన్ను క్షమిస్తారని మీ పార్ట్నర్ అడుగుతున్నారని. ఎందుకంటే మీరు చాలాసార్లు ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ మీరు చూపినంత ప్రేమ, మీరు చూపినంత ఈ ఓవర్వెల్మింగ్, ఓవర్ గివింగ్ ఏదైతే ఉందో మీ అప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదన్నమాట. ఇప్పుడు ఫర్గివ్ చేస్తారా అని అడుగు అని అడుగుతున్నారు. నన్ను నమ్మండి అంటున్నారు మీ పార్ట్నరు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను ట్రెడిషనల్గా అంటున్నారు. సూపర్ కదా. చూడండి, ఫోర్ ఆఫ్ హ్యాండ్సే వచ్చింది. మ్యారేజ్ కార్డ్, సెలబ్రేషన్ చేయాలి, ఒక జాయ్ అనేది తీసుకురావాలి, ఒక హార్మోనీ కావాలి ఈ రిలేషన్షిప్లో, ఒక సంతోషం, ఒక ప్లెజర్. మనం కమ్యూనిటీ చే మనం ఇద్దరం కూడా ఒక కమ్యూనికేట్ చేసుకుందాం, కమ్యూని కమ్యూనిటీ తీసుకొద్దాం, మ్యారేజ్ చేసుకుందాం ట్రెడిషనల్గా. ఒక ప్రోగ్రెస్ అనేది తీసుకురావాలి అంటే ఒక విల్ అనేది తీసు ఒక విజ్డమ్ తీసుకురావాలంటున్నారు అనమాట. ఇప్పుడు ఏదైనా సరే ఈ రిలేషన్షిప్ నుంచి నేను ఈ రిలేషన్షిప్ను నేను వదులుకోలేను అంటే మీ బిహేవియర్ వల్ల, మీ సైలెంట్ ట్రీట్మెంట్ వల్ల మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. ఇప్పుడు మీరు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు కదా. ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్స్కి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. చాలా సైలెంట్గా ఒక సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. ఇప్పుడు మీరు ఎక్కడ గివప్ చేస్తారో, ఎక్కడ మూవ్ ఆన్ అవుతారో అని మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. ఇక్కడ భయపడుతున్నారు, కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని రెడీగా ఉన్నారు ఫోర్ ఆఫ్ హ్యాండ్స్తో. సో ఇది వచ్చేసి ఫైర్ ఎనర్జీ అండి. సో ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారండి. చూడండి, టవర్ కార్డ్, ఏదో break through moment, sudden surprise, ఏదో సడన్ చేంజ్, మిరాకిల్ ఏదో జరగబోతుంది ఇక్కడ. అంటే కార్డ్ ఏంటంటే బ్రేకప్లో ఉన్న వాళ్ళు కలుస్తారని, కలిసిన వాళ్ళు బ్రేకప్ బ్రేకప్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపో వెళ్ళిపోతారని అర్థం ఇది. సో ఈ ఒక మీ పార్ట్నర్లో ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగబోతుందండి, ఏదో ఏదో రెవల్యూషన్ జరగబోతుంది, సడన్ ఇన్సైట్ అనమాట. వాళ్ళు అవేకనింగ్ అయిపో వాళ్ళు అవేకనింగ్ వస్తుంది, సడన్ చేంజ్ ఏదో జరుగుతుంది. అంటే మీలాంటి ప్రేమను నేను ఇవ్వలేకపోయాను, మీలాంటి ప్రేమకు డిజర్వ్డ్ డిజర్వ్డ్ ప్రేమకు నేను అర్హుణ్ణి కాదు, మీరు ఎక్కడ గివప్ చేసి వెళ్ళిపోతారని మీ పార్ట్నర్ భయపడుతున్నారు.
అంటే మీ పార్ట్నర్ ఏంటంటే ప్యాచప్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ప్యాచప్ చేసుకోవాలి. మళ్ళీ మన మధ్య జరిగిన మన ఇద్దరి మధ్య జరిగిన డిస్ప్యూట్స్, ఈ వాదనలు, ఈ మిస్కమ్యూనికేషన్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ రిపేర్ చేసుకుందాం. ఇవన్నీ మళ్ళీ ప్యాచప్ రిపేర్ చేసుకొని మనం మన మళ్ళీ మనం ప్యాచప్ అయిపోయి ముందుకెళ్దాం ఈ రిలేషన్షిప్లో అంటున్నారు అనమాట. సూపర్. చూడండి, Nine of Cups, emotion connection, emotional distance అనేది పెరిగి ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిపోయారు మీ పార్ట్నరు. ఇప్పుడు మన మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ వద్దు, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి, ఖచ్చితంగా విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి. ఒక ట్రూ రిలేషన్షిప్ అనేది తీసుకురావాలి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, మీ నుంచి నాకు ఒక సాటిస్ఫాక్షన్ కావాలి, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ కావాలి. నేను చాలా ఎమోషనల్గా హర్ట్ అయిపోతున్నాను, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక లగ్జరీ కావాలి, ఒక గ్రాటిట్యూడ్ కావాలంటున్నారు. ఖచ్చితంగా ఎమోషనల్ కనెక్షన్ అండి మీ ఇద్దరు, మీ పార్ట్నర్ మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేను. వీళ్ళకి అర్థమవుతుంది ఇప్పుడు ఈ రిలేషన్షిప్ నేను కోల్పోలేను, మీరు మీరు ఈ రిలేషన్షిప్ను వద్దనుకుని మీరు వెళ్ళొద్దు, మీరు ఎక్కడ వెళ్ళిపోతారో అని భయపడుతున్నారు. మీరు ఎంత చేయాలో అంత చేశారు రిలేషన్షిప్లో, కానీ నేను ఎఫర్ట్ పెట్టలేదని మీ పార్ట్నర్ భయపడుతున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ లిటరల్గా ఎలాంటి ఎఫర్ట్ పెట్టలేదు. సో నేను చూస్తూ చూస్తూ ఈ రిలేషన్షిప్ను కోల్పోలేను, నాకు ఈ రిలేషన్షిప్ కావాలి, నేను నిలబెట్టుకుంటాను అంటున్నారు. చూడండి, సో కొంతమంది పార్ట్నర్స్లో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఖచ్చితంగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ నుంచి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది వీళ్ళకు, చాలా సఫర్ అయ్యారు, ఒక గ్రీఫ్ అన్నమాట, ఎమోషనల్ పెయిన్ అనేది ఎదురైంది థర్డ్ పార్టీ నుంచి. ఎక్కడ చూసినా ఏ సిచ్యువేషన్ చూసినా సారోనే. So heart break situation, hurt అయిపోయారు థర్డ్ పార్టీ నుంచి, depression, loss, grief. So almost divorce తీసుకొని ఒంటరిగా ఉన్నారు ఇక్కడ మీ పార్ట్నర్. కొంతమంది పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి డివర్స్ అయిపోయింది వాళ్ళకు, ఒంటరిగా లిటరల్గా ఏడుస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చూడండి, సో మీ క్రష్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఎంత స్పీడ్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారో అంత స్పీడ్గా, అంత తొందరగా మీ దగ్గరికి రావాలి, కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలి, ఈ కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి. నాలో ఒక చేంజ్ వస్తుంది, నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను మీకోసం. మీరు నా కోసం ఇంతకుముందు మేనిఫెస్ట్ చేశారు, మీ శక్తిని అంతా కూడగట్టుకొని ఎంత లవ్ ఇవ్వాలో అంత ఇచ్చారు, కానీ మిమ్మల్ని నేను పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను, ఒక డెసిషన్ తీసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిమ్మల్ని నేను కోల్పోలేను, మీరు నన్ను వదిలి వెళ్ళొద్దు, మీరు నన్ను గివప్ చేయొద్దు. సో అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళలో ఒక రియలైజేషన్ వచ్చింది. అంటే ఇంతకుముందు ఈ రిలేషన్షిప్కు సంబంధించి మీరు ఎంత పేషెన్స్తో ఉన్నారో, సో ఇప్పుడు వీళ్ళు అదే పేషెన్సీతో ఆలోచిస్తున్నారు అనమాట. అంటే పాస్ట్లో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకున్నారు. పాస్ట్లో మీరు కాల్ చేసినా మీ పార్ట్నర్ రెస్పాన్స్ ఇవ్వలేదు, మెసేజ్ చేసినా రెస్పాన్స్ ఇవ్వలేదు, ఎప్పుడు చూసినా బ్లాక్లో పెట్టడాలు, అన్బ్లాక్లో పెట్టడాలు, బ్లాక్లో పెట్టడాలు, మళ్ళీ అన్బ్లాక్లో పెట్టడాలు లాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి మీ పార్ట్నర్ నుంచి మీకు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరు కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఒక ట్రావెల్ చేయాలి, నేను ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్లో ఒక మూమెంట్ తీసుకురావాలనుకుంటున్నారు. నేను ఇంకా ఎప్పటికీ మిమ్మల్ని బ్లాక్లో పెట్టలేను, అస్సలు పెట్టలేను, మీరు నాకు కావాలంటున్నారు. నేను చాలా యాటిట్యూడ్ చూపించాను మీ విషయంలో, నాకు అర్థమైంది, ఈగోయిస్టిక్గా మారాను, నాకు అర్థమైంది పాస్ట్లో. కానీ ఇప్పుడు నాలో ఇక ఈగో లేదు, యాటిట్యూడ్ అనేది లేదు. సో నేను ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నాను, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలని అంటున్నారు అనమాట. సూపర్. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ అండ్ ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి door to personal healing and happiness, కొంచెం హీల్ అవుతున్నారు మీ పార్ట్నరు. సో పేషెన్స్, మీరు చాలా పేషెన్స్తో ఉన్నారు. Super. Mutual financial constraints. So ఆర్థిక పరమైన పరమైనటువంటి లావాదేవీల గురించి ఇద్దరు కూడా ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. సూపర్, పర్వాలేదు. ఓకే. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు? చూసారు, I'm not available. కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ అవైలబుల్ లేరు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. I'm afraid to contact you. Me partner మిమ్మల్ని కాంటాక్ట్ కావాలన్నా భయపడుతున్నారు. I can't stop thinking about you. నీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేను. I wish I had treated you better. నేను బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, కానీ నేను చాలా విసిగించాను అంటున్నారు మీ partner. I know that I crossed the line. So నేను హద్దులు దాటి ప్రవర్తించాను, ఆ విషయం నాకు ఇప్పుడే అర్థమవుతుంది అంటున్నారు. So many things remind me of you. మీ గురించి చాలా రకాల విషయాలు నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. So you and I were too young. Yes, I wish I could take back my words. So నేను ఏదైతే మిస్బిహేవ్ చేశానో, వర్డ్స్ మీ మీద మీ మిమ్మల్ని అబ్యూ మీ పైన అబ్యూజింగ్ లాంగ్వేజ్ ఏదైతే చూశానో ఆ వర్డ్స్ అన్నీ కూడా నేను టేక్ బ్యాక్ రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నాను అంటున్నారు. I love you. చూపారా, మీ పార్ట్నర్ మీకు I love you చెప్తున్నారండి. Super, very nice. So ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మకర రాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం.
సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే వీళ్ళకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. రిలేషన్షిప్ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. సింహరాశి అయితే మీ ఇద్దరిది కూడా గ్రేట్ లవర్స్ అండి. మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్. సో ధనస్సు రాశి అయితే ఒంటరిగా దిగులుగా బాధపడుతున్నారు. కర్కాటక రాశి అయితే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కదా. సో వృశ్చిక రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. మీనరాశి అయితే వీళ్ళకు స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి. సో మిథున రాశి అయితే మీ ఇద్దరిది కూడా పాస్ట్ లైఫ్ కనెక్షన్. సో తులారాశి అయితే ఈరోజు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది. సో కుంభరాశి అయితే వీళ్ళు ఒక జడ్జిమెంట్ తీసుకోవాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సో కన్యా రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మకర రాశి అయితే వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. వీళ్ళు మీకంటే కూడా కొంచెం రిచ్ పర్సన్ అయి ఉండొచ్చండి, ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, thank you.